Tollywood లో పాపులారిటీ తెచ్చుకున్న మలయాళ భామల్లో సంయుక్త మీనన్ ఒకరు. మొన్నటిదాకా మలయాళంలో వరుస సినిమాలు చేసి అక్కడి ప్రేక్షకులను అలరించిన అమ్మడు భీమ్లా నాయక్తో తెలుగు తెరకు పరిచయమై ఇక్కడ క్రేజ్ సంపాదించింది. ఆ తర్వాత తెలుగులో వరుస సినిమాలు చేస్తూ అలరిస్తుంది. 2023లో సార్, Virupaksha, డెవిల్ సినిమాలతో వచ్చిన సంయుక్త అందులో 2 సినిమాలు హిట్ అందుకున్నా ఎందుకో కెరీర్ జోష్ అందుకోలేదు. లాస్ట్ ఇయర్ లవ్ మీ సినిమాలో కెమియో రోల్ చేసిన సంయుక్త ప్రస్తుతం నిఖిల్తో Swayambhu సినిమా చేస్తుంది. దానితో పాటు శర్వానంద్తో NariNariNadumaMurari సినిమాలో ఛాన్స్ అందుకుంది. ఇవే కాకుండా నందమూరి బాలకృష్ణ అఖండ 2లో కూడా అవకాశం పట్టేసింది. అయితే సినిమా సినిమాకు అమ్మడు తీసుకుంటున్న గ్యాప్ ఆమెను కెరీర్లో వెనకబడేలా చేస్తుంది. సంయుక్త చేతిలో ప్రస్తుతం 3 సినిమాలు ఉన్నా ఆమె మాత్రం Tollywood కి చాలా దూరంగా ఉన్నట్టు ఉంది. అంతేకాదు, చేస్తున్న సినిమాల గురించి అమ్మడు ఎలాంటి అప్డేట్స్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఆడియన్స్కి దగ్గర అవ్వట్లేదు. Akhanda2 సినిమా ఈ ఇయర్ దసరాకి వస్తుందని టాక్ ఉంది. ఆ సినిమాతో మళ్లీ కెరీర్లో జోష్ తెచ్చుకోవాలని చూస్తుంది సంయుక్త. ఇక Swayambhu సెట్స్ మీద ఉంది, కానీ ఆ సినిమా ఎక్కడిదాకా వచ్చింది అన్నది మాత్రం తెలియలేదు. మరోపక్క శర్వానంద్ NariNariNadumaMurari సినిమా మాత్రం కుదిరితే ఈ ఇయర్ ఎండింగ్ లేదా నెక్స్ట్ ఇయర్ రిలీజ్ ప్లానింగ్ ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి సంయుక్త మీనన్ తెలుగులో సినిమాలు చేస్తున్నా కూడా ఆడియన్స్ ఆమెను మిస్ అవుతున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా పెద్దగా కనిపించని సంయుక్త మళ్లీ రెగ్యులర్ టచ్లోకి వస్తే బెటర్ అని అంటున్నారు ఆమె ఫాలోవర్స్. సంయుక్త మీనన్ కూడా తెలుగు ప్రేక్షకులు చూపిస్తున్న ప్రేమకు ఫిదా అవుతుంది. అందుకే ఇక్కడ ఎలాంటి ఛాన్స్ వచ్చినా సరే అసలు వదలకూడదని ఫిక్స్ అయ్యింది. రాబోతున్న 3 సినిమాలతో మళ్లీ Tollywood లో తన సత్తా చాటాలని చూస్తుంది అమ్మడు.